ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఈరోజు డేట్ వచ్చేసి పది. అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ శుభోదయం. ప్రతి Vlog ప్రతి వీడియో ఏమంటే మనం పనికైతే పోతున్నాం. పని కాడ పోతే అంత మజా రాదు, అంత వీడియో తీసుకోవడానికి కూడా రాదు. చిన్న చిన్న క్లిప్పులు చేసి పెడుతున్నా అంతే. ఏం చేస్తాం, మన అదృష్టం బాగాలేదు. ఒకటన్నా వన్ కే టూ కేనైనా పోతలేదు వీడియో, చాలా బాధ అవుతున్నది. టైం అయితే తొమ్మిది అవుతున్నది. ఏం చెప్పాలి? అట్లా చక్కెర తిన్నావా? కుదరవా పనికి? చల్లగా ఉన్నది చాయ్. ఏ నీ అమ్మ మొత్తం డబ్బాలకు డబ్బాలు పోతున్నాయి. సరే పదిన్నర అవుతున్నది షేటు. ఈడ బాతులు ఉన్నాయి. ఓ మేస్త్రి బాతులు ఉన్నాయి, పోతున్నాయి పోతున్నాయి. ఇట్లా ఎండ ఎగ్దమ్ కొడుతుంది. పోయినా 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 తినడానికి వచ్చిన ఒంటి గంట ఒకటి అవుతున్నది, ఒకటిన్నర. బా బారెండ చెట్టు కింద పెట్టిన బండి పెట్రోల్ పెట్రోల్ అయిపోయింది. ఎట్లుంటుంది చూడు, మనం మిడిల్ క్లాస్ బతుకు ఎట్లుంటే ఇట్లే ఉంటుంది. ఒకటి చేస్తే ఒకటి తక్కువనే పడుతుంది. ఇప్పుడు మళ్ళీ పనికి పోవాలి, ఎల్లు వెళ్ళాలి. అర్ధ ఎండకైతే రెండు బోట్లు ఇవ్వలేడు, అందుకోసం వచ్చిన. వాళ్ళు మొత్తం తీసేస్తారు బట్ట, ఇద్దరు ఇద్దరు అవుతున్నది. నమస్తే కాక, బాగున్నావా? అరే మాట్లాడతలేవు నీ
బాగున్నాం బాగున్నాం.
పది మనిషి వచ్చింది పోరా.
మొఖాలు నేను వద్దు నాకొద్దు.
ఎందుకు? ఓ జ్యోతి, ఏ ఫోటో తీసాక ఫోటో
నువ్వు లవ్ చక్కగా ఉన్నావు నువ్వు. మేస్త్రి అరే అనుకుంది కానీ అడుగు. ఓ మేస్త్రి కాకా బిఆర్ ఎక్కడ ఉండే రాలేడా?
రాలేడాడు.
నీ అమ్మాడు వస్తే మంచిగా అనిపిస్తుండే కానీ. పరాటా పోసిస్తామే
ఎన్ని ఎన్ని
క్వింటల్కి ఏమో అంద రంద కూడా కొట్టిస్తున్నాము, రంద చేసిస్తున్నాము. అది రేటు వేరే ఉన్నది నీట్గా. ఇప్పుడు కిందికి మన మీదికే, ఇప్పుడు మీదికి పెడితే కింద నీట్గా కనబడుతుంది, మన బొబ్బరు బొబ్బరు మీదికి వస్తుంది. కరెక్టే కాకా? నేను నొప్పి అయింది ఇదంతా చెయ్యి నిన్న.
పట్టి పెట్టుకున్నారా?
ఏమంటాడు, పిచ్చగుంట్ల ఐదు కిలో చెట్టు అంటాడు, పిచ్చగుంట్ల మధ్య వచ్చి కొన్నాడు, నొప్పి అయిందంట అనమాట. ఏ ఈ చెట్టుకైతే సగం మీద కింద కాసినా ఇక మీద కాయలేవు చెట్టుకు మామిడికాయలు. ఎండకు సుక్కలు పడుతున్నాయి. మేసిరి తిన్నావా? వర్షం వచ్చినప్పుడు మొగలంతా ఒక నమూనైంది. కరెంట్ పోతుంది, వర్షం వస్తున్నది. వెళ్ళగొట్టే పిల్లలు లేవగలది. ఫుల్ వర్షం పడుతుంది, దంచు వస్తున్నది, బండి మొత్తం తడిచిపోతున్నది.
మరి వాన పడుతుందని చెప్పు. మరి వచ్చి బండి తెచ్చి
ఫుల్ వర్షం. చూపు అమ్మ ఇప్పుడాక బాత్రూమ్ ఎంత మంచిగా ఆడుతున్నాయి.
ఫుల్ వర్షం పడ్డది ఇప్పటిదాకా, మొత్తం వర్షం ఎటు చూసిన పెట్టి పెడితే ఒక ఒకళ్ళు ఎవ్వరు లేరు చూడు చౌరస్తా మీద. తక్కువనే వర్షం అయితే లేదా నాడే చచ్చిపోతాం మళ్ళీ వచ్చిందనుకో. ఆశారం అంటే ఇదేమో నాకు వీడియో అప్లోడ్ కాకొస్తుంది, స్టోరేజ్ ఫుల్ అయింది. వీడియోనేమో రెండు మూడు గంటలు కష్టపడి ఎడిటింగ్ చేసిన, విఎన్ అయితే డిలీట్ చేసిన. ఎట్లుంటది పరిస్థితి ఒక్కోసారి పిచ్చి తెంగుతున్నది, స్టోరేజ్ ఫుల్ అయ్యి. సేవ్ ఎన్నిసార్లు చేసినా కానీ సేవ్ కాకొస్తలేదు వీడియో, తొంభై పర్సెంట్ వస్తుంది ఆగిపోతున్నది. ఇప్పుడు డిలీట్ చేయాలి, మొత్తం ఎడిటింగ్ చేసింది అంతా వేస్టే. ఒక్కోసారి అట్లుంటుంది చూడు, నెత్తి ఖరాబ్ అయ్యి చదవడానికి వచ్చిన. ఒక్కోసారి వన్ ట్వంటీ ఎయిట్ జీబీ సరిపోదా అంటే ఎందుకు అనుకున్నా, ఇప్పుడు నాకు అర్థమవుతుంది. మా వాయిదాన లెక్కలే చెంచా నాకు నువ్వు అంత అయినాక.
హలో.